Thank you so much. Any questions from you please? Doctor గారు ఉన్నారు, పేషెంట్స్ ఉన్నారు, మేము ఇక్కడ అవైలబుల్ ఉన్నామండి. సంబంధించి మీరు మాట్లాడచ్చు. Thank you.
ఈ ఫైవ్ ఫీమేల్స్ తీసుకురావడానికి కారణం అది. అండ్ అందరికీ సర్వీక్స్ క్యాన్సర్. సర్వీక్స్ క్యాన్సర్ ఇండియాలో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్. తెలంగాణలో almost every year forty five thousand cases cervix cancer ఉంటాయి. సో వాళ్ళు బయటికి రావాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో నేను నిజంగా నా మీద అభిమానంతో మీరు వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞత వ్యక్తం చేస్తున్నాను. భిక్షమ్మ తెలుసా?
ఇంకో మీరు.
Doctor Nivalika, consultant radiation oncologist, Yashoda Hospital, Malakpet. వీళ్ళందరూ సర్విక్స్ క్యాన్సర్ సర్వైవ్ అయిన పేషెంట్స్. గత సెవెన్ ఇయర్స్ నుంచి నేను సూర్యాపేట రెగ్యులర్గా చెక్ వస్తున్నాను. అండ్ నేను ఈ పేషెంట్స్ని యశోద మలక్పేటలో ట్రీట్మెంట్ ఇచ్చాను. So these all these four patients are cervix cancer patients. నా కింద యశోద మలక్పేటలో రేడియేషన్ థెరపీ ఫ్రీగా తీసుకున్నారు. అండ్ సెవెన్ ఇయర్స్ అయినా వీళ్ళందరూ మంచిగా ఉన్నారు. సో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యంగా ఫోర్ మేజర్ రీజన్స్. ఒకటి, ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ తీసుకున్న ట్రీట్మెంట్ అయిపోయాక patients normal life style lead చేయొచ్చు అని. సెకండ్, రేడియేషన్ థెరపీ ప్రమాదకరమైన ట్రీట్మెంట్ కాదు, రేడియేషన్ థెరపీ తీసుకున్నాక కూడా పేషెంట్స్ మంచిగా ఉంటారు అనేసి. థర్డ్, క్యాన్సర్ అంటే భయపడకూడదు, క్యాన్సర్ రాగానే ఇంకా మేము సర్వైవ్ కామేమో అనే ఒక అపోహని మైండ్లోకి వెళ్ళి తీసేయాలి అందరూ. అండ్ ఫోర్త్, మహిళలు మహిళలు ఏ ఇబ్బంది ఉన్నా డాక్టర్కి చూపించుకోవాలి, టైంకి చూపించుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ టైంకి ట్రీట్మెంట్ తీసుకుంటే తర్వాత మంచి లైఫ్ మంచిగా ఉంటుంది. సో సర్విక్స్ క్యాన్సర్ ఇంకా వేరే క్యాన్సర్స్ ఏది ఉన్నా మహిళలు ముందుకు రావాలి ఏ ఇబ్బంది ఉన్నా అనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్ట పెట్టడం జరిగింది. ఈ నలుగురు పేషెంట్స్ ఒక ఉదాహరణగా ముందుకు వచ్చారు. I'm really appreciate. ఈ నలుగురు వాళ్ళు ఒకప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇప్పుడు వచ్చి ముందుకు వచ్చి మాకు ఇలా వచ్చింది, మేము మంచిగా అయ్యాము అని చెప్పడానికి ముందుకు వచ్చారు. సో ఆ ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. And coming to treatment, cervix cancer ఆడవాళ్ళలో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్, చాలా కామన్. మన తెలంగాణలో ప్రతి సంవత్సరం fifty thousand cervix cancer cases వస్తాయి. దానికి main treatment is radiation therapy. నాలుగు ఐదు వారాలు రేడియేషన్ థెరపీ, మూడు వారాలు బ్రాకీ థెరపీ.
అండ్ దాంతోపాటు కీమోథెరపీ ఉంటుంది. ఇదంతా ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో కూడా అవైలబుల్ ఉంది. అలాగే రేడియేషన్ థెరపీకి చాలా అడ్వాన్స్ మెషిన్స్ వచ్చినాయి. యశోదాకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ మెషిన్స్ ఉన్నాయి. And the most advance machine Yashoda hitech సిటీలో ఉంది. అది వరల్డ్లోనే బెస్ట్ అండ్ ఇండియాలో ఫస్ట్ టైం మన యశోద హైటెక్ సిటీలోనే వచ్చింది. దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా ఇంకా చాలా తక్కువ వస్తాయి. సో ఎంఆర్ లినాక్ అనేది రెవల్యూషనరీ మెషిన్ మన హైటెక్ సిటీలో రావడం జరిగింది.
అంటే జనరల్గా క్యాన్సర్ అంటే చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ అంటారు దాన్ని.
యా, మేము హైటెక్ సిటీలో అవైలబుల్ ఉన్నా మేము మలక్పేట్ ద్వారా కూడా మేము హైటెక్ సిటీలో ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఏ పేషెంట్స్ అన్నా అన్అఫోర్డబుల్ ఉంటే ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వాటి ఆరోగ్యశ్రీలో తీసుకుంటే అడ్వాన్స్ తీసుకుంటే తగ్గుతుంది అనేది అపోహ. ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా మంచిగానే తగ్గుతుంది. అడ్వాన్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ వస్తుంది. సో మేము ఆరోగ్యశ్రీలో కూడా ఇస్తాము and most advance treatment hitech సిటీలో కూడా ఇస్తాము. ఒక రేడియేషన్ అంటే yeah radiation costly treatment, cancer costly treatment అనేది అపోహలు. డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటే మీరు అఫోర్డబిలిటీ లేకపోతే ఆరోగ్యశ్రీలో తీసుకోవచ్చు. ఓకే, అఫోర్డబిలిటీ ఉన్న బట్టి మీరు చూస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా ఒకటే, ట్రీట్మెంట్ తీసుకుంటే తీసుకోవడం ముఖ్యం. మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకున్నారని కాదు, క్యాన్సర్ వస్తే ట్రీట్మెంట్ తీసుకోవడం ముఖ్యం. ట్రీట్మెంట్ తీసుకుంటే పేషెంట్కి తగ్గుతుంది. మీ అఫోర్డబిలిటీ లేకపోతే ఆరోగ్యశ్రీలో ఉంటే అడ్వాన్స్ తీసుకోండి, బట్ ట్రీట్మెంట్ తీసుకోవడం ముఖ్యం. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం అది. ఈ క్యాన్సర్ ఉందనగానే నిరాశ పడవద్దు, ట్రీట్మెంట్కి రాకుండా వదిలేదు, ఇది తగ్గదులే, పైసలు ఎక్కువ అవుతాయి అని అనుకోవద్దు. మీ అఫోర్డబిలిటీని బట్టి ఆరోగ్యశ్రీ అయినా సరే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఫస్ట్ చూపించుకోవాలి, తీసుకోవాలి, ఏం ఆప్షన్స్ ఉన్నాయో చూసుకోవాలి. ఉంటే మంచిగా ఉంటే బెటర్ ట్రీట్మెంట్ తీసుకోండి. ఎంత బెటర్ ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. లేదు సైడ్ ఎఫెక్ట్స్ బయట అసలు భయపడి డబ్బులు లేవని తీసుకోకుండా వెళ్ళొద్దు. ఆరోగ్యశ్రీ తీసుకున్నా ఇలా సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అయినా పేషెంట్స్ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నారంటే ట్రీట్మెంట్ యూజ్ ఎక్కువ ఉంది. మీరు భయం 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 పక్కన పెడితే ట్రీట్మెంట్తో ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయి, అంతే తప్ప నష్టం ఏమి ఉండదు. అది ఆరోగ్యశ్రీ అయినా సరే, అడ్వాన్స్ రేడియేషన్ అయినా సరే. సో ట్రీట్మెంట్కి ముందు రావాలి.
అంటే సర్విక్స్ క్యాన్సర్ సర్విక్స్ క్యాన్సర్ కానీ లేకపోతే మరి ఇంకే క్యాన్సర్ కానీ అసలు కారణం ఏంటిది రావటానికి దానికి ఏది?
అది చాలా పెద్ద టాపిక్, బట్ ఓకే. ఇప్పుడు భారతదేశంలో మోస్ట్ కామన్ క్యాన్సర్ ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాత సర్విక్స్ క్యాన్సర్. అదే మగవాళ్ళలో most common cancer oral cavity cancers, అంటే tongue, lips, mouth, buccal mucosa and lung cancer. Most common cause of cancer present. ఇంతకుముందు టొబాకో అండ్ ఆల్కహాల్, గుట్కా కానీ ఇవన్నీ చాలా ఫిఫ్టీ పర్సెంట్ క్యాన్సర్స్ వీటి వల్ల వచ్చేది. ఇప్పుడు ప్రజెంట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఇప్పుడు ఈ డెకేడ్స్, ఈ లాస్ట్ రీసెంట్ డెకేడ్లో most common cancer cause of cancer is life style. Tobacco, alcohol ఇవన్నీ సెకండ్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు first most common cause is life style. Life style సరిగా ఉండకపోవడం, food habits, environmental factors, And smoke and occupational exposure ఇవి and diet, obesity, unhealthy lifestyle, junk food, ఇది కామన్ కాజ్ అయిపోయింది. Second most common cause is tobacco ఇవన్నీ. Third most common cause is infections, H P V infection మెయిన్గా. H P V infection causes ninety five percent of cervix cancers. Actual cervix cancer గురించి మాట్లాడితే దానికి మెయిన్ కారణం అయితే హెచ్పివి ఇన్ఫెక్షనే. ఓకే, అండ్ హెచ్పివి ఇన్ఫెక్షన్కి ఇప్పుడు వ్యాక్సిన్ కూడా ఉంది. ప్రతి ఇప్పుడు నెక్స్ట్ వన్ టూ ఇయర్స్లో గవర్నమెంట్ రొటీన్ పీడియాట్రిక్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో కూడా రిలీజ్ చేయబోతుంది హెచ్పివి వ్యాక్సిన్ని. So H P V vaccine nine to fourteen years అమ్మాయిలకి ఇవ్వాలి. అలా భారతదేశం మొత్తం నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిలకి హెచ్పివి వ్యాక్సిన్ ఇవ్వగలిగితే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో మనం సర్విక్స్ క్యాన్సర్ని ఎరాడికేట్ చేయొచ్చు. సో సర్విక్స్ క్యాన్సర్ మెయిన్గా రావడానికి కారణం మాత్రం హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్లే.